హలో అండి, నారింజకాయని చూడగానే చిన్ననాటి జ్ఞాపకం ఒకటి గుర్తొస్తుంది. ఇలా సగానికి కట్ చేసుకుని ఉప్పు కారం వేసుకుని తినేవాళ్ళం కదండి. సరదాగా తినే ఈ నారింజకాయలో ఉండే హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఇన్ని కాదండి, అస్సలు మిస్ చేయకండి. అవి దొరికినప్పుడే ఇలా జ్యూస్గా కానీ తినడం కానీ చేయండి. వీటి యొక్క హెల్త్ బెనిఫిట్స్ని చివరిలో కూడా నేను షేర్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. మరీ ముఖ్యంగా మన గోదావరి జిల్లాలో చాలా ఫేమస్ కదండి నారింజ రసంలో షుగరు, సాల్ట్, కొంచెం కారం వేసి పిక్కలు గుజ్జుతో పాటు కలిపేసిస్తారు. ఒకవేళ కొంతమంది పిల్లలు ఏవైనా పిక్కలు కానీ గుజ్జు కానీ ఇష్టంగా తాగని వాళ్ళకి ఇలా వడకట్టేసి ఎంతైతే narinjarasam తీసుకుంటామో అంతకంత వాటర్ వేసుకుంటే పులుపు తగ్గిపోతుంది. అందులో కొంచెం salt, black pepper, black salt, sugar వేసి బాగా కలిపేసుకుంటే ఎంతో రిఫ్రెషింగ్గా ఉండే narinjarasam రెడీ అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగేస్తారు. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ఈ narinjarasam న్ని అస్సలు మిస్ చేయకండి, తప్పకుండా ట్రై చేయండి. బాయ్.